హాయ్ అండి, నమస్తే. నేను వంకాయ మసాలా బజ్జీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. లేత వంకాయలు తీసుకొని వీటిని నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా మనం ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దానిలో కొంచెం ఉప్పు వేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట వంకాయలు కండ్ర రాకుండా. ఆ లేత వంకాయలు మనం ఏం చేయాలంటే పైన పొడుగ్గా ఉన్న కాడల్ని చిన్నగా చేసేసుకొని ఇలా మధ్యలో కట్ చేయాలన్నమాట. దీన్ని ఎక్కువ కట్ చేయొద్దు, కొంచెం మరి లోపల వరకు అటు ఇటు కాకుండా మధ్య వరకు ఇట్లా కట్ చేసుకోవాలి. చూడండి, పైన ముచ్చుకు కూడా నేను సగమే కట్ చేసాను. లోపల ఇట్లా చూసుకొని తీసుకోవాలి, పురుగు ఉంటే పడేసుకోవాలన్నమాట. నాకు తెలిసి నేను కట్ చేసినప్పుడు రెండోసారి వచ్చిందేనండి పురుగుది, మిగతాది పురుగు ఏం లేదు, అంతా బాగున్నాయి. లేత వంకాయలు అనమాట, అన్నీ బాగున్నాయి. ఇది ఒక్కటే పురుగు వచ్చింది, సెకండ్ వన్ మాత్రమే పురుగు వచ్చింది. మిగతావన్నీ కూడా పైన కాడలన్నీ కొంచెం కొంచెం తీసేసుకుంటూ మధ్యలో అలా కట్ చేసుకుంటూ పెట్టుకున్నాను. ఉప్పు నీళ్ళలో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత గిన్నెలో ఉప్పు నీళ్ళలో పెట్టేసుకుని మనం నూనె వేడి చేసుకుందాం. ఒక బాండీలో నూనె వేసుకుని, ఎందుకంటే వంకాయల్ని మనము లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. 50% కూడా కాదు, రంగు మారే వరకు ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అంటే పచ్చి వంకాయ మనకి వేగదు బజ్జీలో వేస్తే, అందుకని నేను లైట్గా ఫ్రై చేస్తాను అన్నమాట. 70% 50% కాదండి, వంకాయ కలర్ పైన తోలు కలర్ మారిపోతుంది, అప్పటి వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. అలా చేసుకుంటే ఇంకా మెత్తగా అయితే వంకాయ మరీ మెత్తగా ఇదైపోతుంది. ఈ కలర్ చాలండి, ఇక తీసేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు ఉన్న వంకాయలకి ఇప్పటికి కలర్ తేడా చూడండి. ఇప్పుడు ఈ కలర్ ఒకలా ఉంది కదా, ఇప్పుడు ఈ వంకాయలు చూడండి ఎలా ఉన్నాయి. అంటే కలర్ మారితే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయలన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. మిగతా ఉన్న వంకాయలను కూడా అలాగే వేయించేసుకుందాము. ఈ మిగిలిన వంకాయలను కూడా అలాగే ఫ్రై చేసేసుకుని ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం అన్నమాట. ఈ వంకాయలు మగ్గి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాం. మసాలాకి ఏం కావాలంటే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, చిన్నదైతే 2 తీసుకోండి. ఒక కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను. దానిలో ఫస్ట్ పసుపు వేసుకున్నాను కొంచెం, తర్వాత ఒక చెంచా ఉప్పు వేసుకున్నాను అనమాట. తర్వాత కారం వేసుకున్నాను నేను, ఇది కొంచెం కారం ఉంటుంది ఆ కారం. తర్వాత కొత్తిమీర, చింతపండు వేసుకున్నాక మనం గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. లైట్గా నీళ్ళు పోసుకోవాలంటే ఎక్కువ పోసుకోకూడదు, గట్టిగా ఉండాలి పేస్ట్ మనకి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలన్నమాట. అంటే వంకాయలోకి స్టఫ్ అవ్వాలి మనకి అది లోపల, అందుకని ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం శనగపిండి కలిపేసుకుందాము. శనగపిండి తీసుకున్నాను నేను. శనగపిండిలో మనం కొంచెం ఉప్పు, తర్వాత బేకింగ్ సోడా అనమాట, ఒక పావు స్పూన్ వేసుకున్నాను. తర్వాత బేకింగ్ సోడా ఇది వేసుకున్నానండి. తర్వాత 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి అనమాట. నూనె కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. 2 స్పూన్లు బియ్యం పిండి. దీనిలో కొంచెం వాముని నలిపి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, అందుకే వాముని కొంచెం నలిపి వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇదంతా ఫస్ట్ పిండి అంతా కలిసిపోయేలాగా చేత్తో అనుకోవాలి, ఎందుకంటే ముందే మనం అన్నీ వేసుకుని నీళ్ళు వేసేసుకుని నీళ్ళు పోసుకుని కలుపుకుంటే ఉండలు ఉండలు వస్తుందన్నమాట. పిండిని మనం అలా రఫ్ చేసుకుని కలుపుతూ ఉంటే మనకి ఎక్కువ ఉండలు ఉండవు అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాం మనం. ఒకేసారి నీళ్ళు పోసేసి కలపకూడదు అనమాట. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చేత్తో అట్లా అనుకుంటూ ఉంటే మనకు ఉండలు రావన్నమాట. లేదంటే ఎక్కువ ఉండలు వచ్చేస్తాయి. ఫస్ట్ ఎప్పుడైనా పిండిని బాగా మెత్తగా చేత్తో నలుపుకుంటే మనకు ఉండలు రావు. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ నేను కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఎక్కడా మనకు ఉండలు లేకుండా, పొడి పిండి లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. తొందరగా అయిపోతుంది అనమాట, ఈజీగా కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉండాలి పిండి మనకి. ఈ విధంగా ఉంటే బజ్జీలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం మసాలా ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఈ వంకాయలోకి ఈ మసాలా అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే మధ్యలోకి కూర్చుకోవాలి, దాన్ని స్టఫ్ చేసుకోవాలన్నమాట. చూడండి, చేత్తో తీసుకుని లోపల వరకు అనుకుంటూ అట్లాగా స్టఫ్ చేసుకోవాలి. దీనిలో మీరు ఎండుకారం వేసుకోకపోయినా పచ్చిమిర్చి వేసుకోవచ్చండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. నేను ఇలా చేశాను, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇలా ఒక్కొక్క బజ్జీలో అట్లా పేస్ట్ అంతా కూర్చుకుంటూ ఉండాలన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈజీగా అది. ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకున్న తర్వాత మనం ఏదైతే ఇందాక ఫ్రై చేసిన ఆయిల్ ఉందో కదా, ఆయిల్ మళ్ళీ హీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు మనం చూడండి, ఇది సగం ఉడికింది కదా, ఇప్పుడు బజ్జీ వేసాక లోపల మనకి బాగుంటుంది. చూడండి, నేను హీట్ చేసుకోవడానికి ఆయిల్ పెట్టేసుకున్నాను.
ముందు ఒక డ్రాప్ వేసుకుంటే వేసిన వెంటనే పైకి వస్తే బజ్జీ వేయాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క కాయను ముంచుకుంటూ నేను ఇలా వేసాను అనమాట. అలాగే అన్నీ ఇలా ముంచుకుంటూ ఒకటొకటి వేయాలి. ఎప్పుడైనా సరే ఒకేసారి వేయించకూడదు బజ్జీని. ఎప్పుడు కొంచెం 4-5 వేసిన తర్వాత కలర్ మారిన తర్వాత చూడండి, ఇవి వెంటనే తీసి పక్కన పెట్టుకోవాలి. మరీ బాగా ఫ్రై చేసేయకూడదు. వీటిని తీసేసి మనం ఒక చిల్లుల జాలీలో వేసుకోవాలన్నమాట. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కనుక దిగిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇంకొకసారి వేసుకుంటామో ఇలా వేయించుకుని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఇంకొకసారి రెండోసారి వేసుకుంటాం కదా, ఇవి పక్కన పెట్టుకొని మళ్ళీ రెండోసారి వంకాయలు బజ్జీ వేసుకుంటాం కదా, అప్పుడు అవి ఇవి కలిపి మనం ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇవి రెండోసారి వేసినవి. ఇప్పుడు ఈ బజ్జీల్లోకి ఆ బజ్జీలు వేసేయాలన్నమాట. అలా అయితే మనకు బజ్జీ చాలా బాగా వస్తుంది, బయట వేసుకున్నట్టుగా వస్తుంది అనమాట. ఒకేసారి వేయించేస్తే అంత వేగినట్టు అనిపించదు. చూడండి, ఈ బజ్జీని ఇందులో వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈజీగా వేగిపోతాయి మనకి ఇవి. అంతేనండి, మసాలా వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. కలర్ చూసారు ఎట్లా ఉందో, బాగుంది. ఇవి తీసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. అన్ని బజ్జీలు ఇట్లాగే వేసుకోవాలి. నేను అన్ని ఇట్లాగే వేసుకున్నాను. ఆయిల్ కంటైనర్లో వేసుకుంటే ఆయిల్ ఉంటే దిగిపోతుంది అనమాట. ఇవన్నీ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని ఇంకా తినచ్చు. నేను టేస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉందో ఏంటో. చాలా బాగుంది. మసాలా కూడా ఉంది కదా, టేస్ట్గా ఉంది, వేడి వేడిగా ఉంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.